DCC అధ్యక్షుల ఎంపికపై మంత్రి కోమటిరెడ్డి శిబిరంలో అసంతృప్తి జ్వాలలు చెలరేగాయి. నల్గొండ డీసీసీ కోసం మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు మోహన్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నించారు. కానీ పున్నా కైలాష్కు డీసీసీ అధ్యక్ష పదవిని కేటాయించింది అధిష్టానం. దీంతో పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించారు మోహన్ రెడ్డి. కాంగ్రెస్లో తిడితేనే పదవులు వస్తాయని చెప్పారు మోహన్ రెడ్డి. 10 సంవత్సరాలు పార్టీని ముందుండి నడిపించారని, కాంగ్రెస్లో వార్డు మెంబర్ కాకుండా డీసీసీ కావచ్చని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి తన గొంతు కోశారన్నారు మోహన్ రెడ్డి. సీఎంకు దగ్గరగా ఉన్న వాళ్లకు పదవులు వచ్చాయని, రేవంత్ వెంట తిరిగితే తనకు ఎమ్మెల్యే, ఎంపీ పదవి వచ్చేదన్నారు మోహన్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ నాయకులను తిడితేనే పదవులు వస్తాయని నాకు అర్థమైంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న ఒక వర్గాన్ని ఒక్కొక్క వర్గం తిడితే ఒకరి పోస్ట్ వస్తుంది, ఇంకోళ్ళు తిడితే ఇంకో పోస్ట్ వస్తుంది. నిబద్ధత పార్టీ కొరకు జెండా మోషన్లకు రాదనేది నాకు అర్థమైంది. కాంగ్రెస్ పార్టీలో వార్డు మెంబర్ కాకున్నా కానీ, ఏ పదవి ఎలక్టెడ్ కాకున్నా కానీ, జిల్లా ప్రెసిడెంట్ కావచ్చు, పీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు, అది ఒక కాంగ్రెస్ పార్టీని సాధ్యమవుతుంది. ముఖ్యమంత్రి గారికి అనుచరుడైన పటేల్ రమేష్ అన్నకి కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, నాకు రాదు. ముఖ్యమంత్రి గారికి అనుచరుడు ఉంటే ఎంపీ అవుతాడు. శ్యామల కిరణ్ అన్న నేను జిల్లా ప్రెసిడెంట్గా పోటీ పడ్డాం. ఆ రోజు జిల్లా ప్రెసిడెంట్ కిరణ్ అన్న రాలే, నాకు వచ్చింది. అదే కిరణ్ అన్న ఇవాళ ఎంపీ అయ్యిండు. ముఖ్యమంత్రి గారికి మన రవీరన్న దగ్గర ఉండు, ఆయనకి ఎంపీ పోస్ట్ వచ్చింది. అంటే నాకేమనిపిస్తుంది అంటే, నేను బూత్ స్థాయిలో పనిచేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. గత 2 సంవత్సరాలకెళ్ళి అధికారము టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కావచ్చు, ఇళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి అలా పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చిన కావచ్చు, ఎక్కడ అవపడకుండా మీ ఎమ్మడి తిరిగితే మాత్రం నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం వాళ్ళని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండని సందర్భం చేస్తున్నా. నా గురువు గారు కోమటిరెడ్డి వెంకయ్య గారు తలుచుకుంటే అనుకుంటే ఆయన నాకు 24 గంటల్లో ఆర్టీసీ చైర్మన్ తీసుకొచ్చే కేపబుల్ ఉన్న లీడర్ ఆయన. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తలుచుకుంటే నాకు 24 అవర్స్లో నేను కోరుకున్న చైర్మన్, వాళ్ళు కోరుకున్న చైర్మన్ నాకు చేత ఆర్డర్ పెట్టగలుగుతారు. అంత కేపబుల్ నల్గొండ. కానీ నా మీద ఎందుకు కక్ష కట్టుకుర్రో నాకు అర్థమవుతలేదు.
కాంగ్రెస్ నేత మోహన్ రావు పార్టీపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
బలరాం, కాంగ్రెస్ డీసీసీ అధ్యక్షులపై నిన్న ఇటు ప్రకటన వెలువడింది. మొత్తం కూడా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా ఇటు డీసీసీ అధ్యక్షులుగా నూతన వాళ్ళని నియమిస్తూ నిన్న అధిష్టానం ప్రకటన చేసింది. దానికి సంబంధించి ఇటు నల్గొండకు సంబంధించి డీసీసీ అధ్యక్షునిగా మునుగోడు నియోజకవర్గానికి చెందినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పున్నా కైలాష్ నేతను ప్రకటిస్తూ ఏఐసిసి ప్రకటన చేసింది. అయితే దీనిపైన ఇటు అసంతృప్తి, ముఖ్యంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శిబిరంలో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతా ఉంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రధాన అనుచరులో ఒకటైన గుమ్మల మోహన్ రెడ్డి నల్గొండ జెడ్పీటీసీగా, ఎంపీపీగా పనిచేశారు. అదేవిధంగా పట్టణ అధ్యక్షుని కూడా ఉన్నారు. ఆయన ఇటు నియోజకవర్గ డిసిసి అధ్యక్షుని కోసం చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ఇటు అది ఏఐసిసి నుంచి అభిప్రాయ సేకరణకు వచ్చిన సమయంలో కూడా నల్గొండతో పాటు కొన్ని నియోజకవర్గాలను కూడా మొత్తం ప్రభావితం చేసి దాదాపు 5-6 నియోజకవర్గ, మొత్తం 6 నియోజకవర్గాలు ఉంటే జిల్లాలో దాదాపు 4 నియోజకవర్గాల నుంచి తన పేరే చెప్పేలా కూడా ఆయన మొత్తం కూడా లాబింగ్ చేసుకున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఆ కార్యకర్తల అభిప్రాయాన్ని కాదని చెప్పి కేవలం సీఎం రేవంత్ రెడ్డి తన దగ్గరకున్న వ్యక్తిని, అదేవిధంగా నిత్యం ఇతర నేతలను, ఇతర పార్టీలకు సంబంధించిన నేతలను, బూతులు తిట్టే నేతలను మాత్రమే డిసిసి అధ్యక్షులుగా చేస్తున్నారని చెప్పి అయితే ఆయన విమర్శిస్తున్నారు. తాను దాదాపు 10 ఏళ్ళు ఇటు బీఆర్ఎస్ పార్టీ ఉంటే నల్గొండ పట్టణంలో పార్టీని కాపాడుకోవడంతో పాటు పార్టీ కోసం తీవ్రంగా పనిచేశానని చెప్పి ముందుని నడిపించానని చెప్పి కూడా ఆయన చెప్తా ఉన్నారు. పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపును కూడా నల్గొండలో సక్సెస్ చేయడంలో తాను ముందున్నానని చెప్పి, ఆర్థికంగా నష్టపోయినా కానీ నిరంతరం పార్టీని కాపాడుకున్నానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అదే సమయంలో ఇటు ఆ జిల్లాలో అంటే ఆ రోజు జరిగినటువంటి పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి పాదయాత్రను కానీ, సభను కానీ, బట్టి క్రాక్ పాదయాత్రను కూడా సక్సెస్ చేయడంలో కూడా నేను చేశాను. అయితే కేవలం నేను ఇతర నేతలను తిట్టకపోవడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనుచరుని కాకపోవడం వల్లే నాకు పదవి రాలేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇటు రేవంత్ రెడ్డిని కలిసిన సమయంలో భుజం మీద చేసి తనకు చాలా సపోర్ట్ గా ఉన్నారని, కానీ భుజం మీద చేసి తన గొంతు కోశారని చెప్పి కూడా ఆయన తీవ్ర విమర్శలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తలుచుకుంటే నాకు ఇప్పటికి 24 గంటల్లో నా కార్పొరేషన్ పదవి వస్తుందని, అయినప్పటికీ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా చెప్తున్నారు.
Okay
అదే సమయంలో కాంగ్రెస్ పార్టీలో వార్డు మెంబర్ కాకుండా డీసీసీ కావచ్చు అని చెప్పి, అంటే ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడిని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పి కూడా మనం భావించవచ్చు.
okay
Balaram.
right, thank you Chandrasekhar.